దెబ్బ తిన్న కొద్దీ రాటుదేలేటువంటి తత్వం పవన్ కళ్యాణ్ గారిదని చెప్పి ఆయన గురించి తెలిసినటువంటి వ్యక్తులు చెప్తూ ఉంటారు. నాగబాబు గారు కూడా చాలాసార్లు ఈ మాట ఆయన చెప్తా ఉంటే విన్నాం. అంటే ఎక్కువ దెబ్బలు వరుసగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత వరుసగా దెబ్బలు తినుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ఆయన సైతం గెలవకుండా ఓడిపోయినటువంటి పరిస్థితి. వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈసారి బలంగా ఎన్నికల్లోకి వెళ్దామనేటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నట్టు కనబడుతుంది. ఒక పక్కన తెలుగుదేశం పార్టీతో పొత్తు, మరొక పక్కన సమీకరణ, అంటే అందరినీ ఏకీకరణ చేసుకొని అందరినీ సమీకరించుకొని కట్టుదిట్టంగా ఎన్నికలకు వెళ్ళాలనేటువంటి ఆలోచన అయితే పవన్ కళ్యాణ్ గారిలో కనబడుతుంది. అందుకే గతంలో mudragadapadmanabham గారికి ఆయనకి ఏదైనా కాస్త గ్యాప్ ఉన్నా మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు వెళ్ళి ఆయనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆయన కూడా జనసేన పార్టీలోకి ఆహ్వానించి తద్వారా అంటే జనసేన పార్టీలో సాధ్యమైనంత వరకు ఎవరితో వైరం పెంచుకోకుండా, విరోధం పెంచుకోకుండా అవకాశం ఉన్నంత వరకు అందరినీ దగ్గరకు తీసుకొని అందరితో కలిసి ఎన్నికలకు పోదామనేటువంటి ప్రయత్నం అయితే పవన్ కళ్యాణ్ గారిలో కనబడుతుంది. ఒక పక్కన ఒక బలమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేసుకొని బలమైన నాయకుల్ని దగ్గర చేసుకొని మరి ప్రధానంగా బాగా ప్రభావితమైనటువంటి కాపు కులానికి ప్రధానమైనటువంటి కేంద్రాలైనటువంటి గోదావరి జిల్లాలు, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో బలమైనటువంటి సామాజిక వర్గం అంటే ప్రభావితం చేయగలిగేటువంటి స్థాయిలో ఈ కాపు సామాజిక వర్గం ఉంటుంది. కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని దూరం చేసుకొని రాజకీయాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. ముందు సొంత సామాజిక వర్గం నుంచి బలమైనటువంటి మద్దతు తీసుకోవాలి అనేటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారిలో కనబడుతున్నట్టు పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నట్టు కనబడుతుంది జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే. ఎందుకంటే విజయవాడలో రాధాకృష్ణ గారు, మరి పశ్చిమ గోదావరి జిల్లాలో చేగొండి hariramajogaiah గారు, తూర్పుగోదావరి జిల్లాలో మరి mudragadapadmanabham గారు, మరి గుంటూరు జిల్లాలో dasariramu గారు, ఇలా అంటే ఈ రాజకీయ అధికారం మరి చేజారకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా అందరూ ఏకీకరణ కావాల్సిందే. అన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి అన్ని రకాలైనటువంటి అటు రాయలసీమలో ఉండేటువంటి బలిజ నాయకులు వీళ్ళందరినీ సమీకరించుకొని ఒక బలమైనటువంటి శక్తిగా ఎన్నికల్లోకి వెళ్ళాలి. ఏ పరిస్థితుల్లో కూడా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేటువంటి నినాదంతో అందరూ కూడా ఏకమవుతున్నటువంటి పరిస్థితి. చిరంజీవి గారి యొక్క ఆశీస్సులు కూడా కోరుతున్నటువంటి వార్తలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఆయన ప్రయత్నం, పవన్ కళ్యాణ్ గారి ప్రయత్నం అయితే చాలా చాలా బాగా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఆయన ఓపెన్గా లెటర్ రాశారు, మీకు ఎప్పుడు తలుపులు తెరిచే ఉంటాయి, ఇది మీ పార్టీ, మీ సొంత పార్టీ అనుకోండి, మీరు అందరు రండి, నన్ను ద్వేషించబాకండి, మీరు నన్ను ద్వేషించినా నేనైతే మిమ్మల్ని నా సొంత మనుషులుగానే భావిస్తాను, మీకు ఇచ్చే గౌరవాన్ని ఎప్పుడు ఇస్తానని చెప్పి ఆయన ఓపెన్గా మాట్లాడిన తర్వాత పరిణామాలు వేగంగా మారుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఎందుకంటే పట్టుదలకు పోయి పరువురు పోగొట్టుకోవటం కంటే అందరూ కలిసికట్టుగా ఎన్నికలను ఎదుర్కొంటే బలంగా ఉంటామనేటువంటి ఒక సంకేతాలని వాళ్ళు పవన్ కళ్యాణ్ వారికి ఇస్తున్నట్టుగా కనబడుతుంది. ఏదేమైనప్పటికీ జరుగుతున్నటువంటి పరిణామాలు అయితే అనూహ్యమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది ఏంటనేది వేచి చూద్దాం.